ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ధనాకర్షణ కలిగి అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అంటే మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టి చూడండి. మీరు ఒక శుభతిథి బుధవారం కలిసి వచ్చిన రోజున మీ దగ్గరలో ఎక్కడున్న మర్రి చెట్టు వద్దకు వెళ్ళి మర్రి చెట్టుకి దండం పెట్టుకుని అక్కడ సాక్షాత్తు ఆ ఈశ్వరుడు కూడా మర్రి చెట్టులో ఉంటాడు అని మనం విశ్వసిస్తాం కదా. కాబట్టి ఆ స్వామిని ఒక్కసారి స్మరించుకుని ఆ చెట్టు వేరు తీసుకోండి. ఆ చెట్టు వేరు తెచ్చేటప్పుడు ఏ సంకల్పంతో అయితే మీరు చెట్టు వేరు తీసుకుంటున్నారో ఆ చెట్టుకు చెప్పి తీసుకురావాలి. ఆ వేరు ముక్కను చక్కగా శుద్ధి చేసి ఆవు పాలతో అలాగే తులసి వాటర్తో శుద్ధి చేసి దానికి పట్టు దారాన్ని చుట్టి బుధవారం రోజున చక్కగా మీ ఇంటి సింహద్వారం పైన కట్టండి. కట్టి సామ్రాణి ధూపం ఇస్తే మీకు విశేష ఫలితాలు కలుగుతాయి. ఇలా క్రమం తప్పకుండా నెలకొక్కసారి మారుస్తూ ఉండండి. ఇలా 5 సార్లు లేక 11 సార్లు మీ యొక్క ఆర్థిక స్థితిగతులను బట్టి మారుస్తూ ఉన్నట్లయితే మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా దినదిన ప్రవర్ధమానం జరిగి మీకు విశేష ధనప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా మీ ఇంట్లో మీ పూజా మందిరంలో దక్షిణావృత శంఖాన్ని ప్రతిరోజు పెట్టుకుని మీరు ఈ మంత్రాన్ని కూడా చదవండి. హ్రీం శ్రీం హ్రీం హ్రీం శ్రీం హ్రీం అంటూ 108 సార్లు తగ్గకుండా చేయండి. టైం లేని వాళ్ళు 21 సార్లు చదివినా విశేష ఫలితం కలుగుతుంది. అవకాశం ఉన్నప్పుడల్లా మనసులో ఈ మంత్రాన్ని చదువుతూ ఉంటే మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు విజయం వరించి తీరుతుంది. ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతారు. మనకి ధనాకర్షణ కలిగి హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతాం. చాలా చిన్న క్రియ, నమ్మకం ముఖ్యం, ఆచరణ మరీ ముఖ్యం. ఈ రెండు తోడైతే మీకు విశేష ఫలితాలు కలిగి తీరుతాయి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా JKR Bhakthi, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
క్షణానికో సమస్య, అడుగుకో అవరోధం, వెంటాడే దురదృష్టం, కలసిరాని కాలం. ఇలాంటి స్థితిలో దిక్కుతోచక అవస్థలు పడుతున్నారా? అంతుచిక్కని ఈ పరిస్థితుల నుంచి బయటపడాలనుకుంటున్నారా? కేరళ సంఖ్యా జ్యోతిష్యం, కేరళ సంఖ్యా జ్యోతిష్య నిపుణులు బ్రహ్మశ్రీ డాక్టర్ JKR గారు న్యూమరాలజీ, నేమాలజీ, గ్రాఫాలజీ, ఆస్ట్రాలజీ, ప్రోనాలజీ, రుద్రాక్షలు, రత్నాలు, ప్రశ్నాశాస్త్రం, మంత్రశాస్త్రం, పుట్టుమచ్చల శాస్త్రం, వాస్తు ఇలా 11 శాస్త్రాల ద్వారా మీకు సరి అయిన పరిష్కార మార్గాన్ని సూచిస్తారు.